చంద్రకళ విరాట్ దగ్గరికి వచ్చి షాలిని గురించి మొత్తం నిజం బయట పెట్టడానికి ఒక మంచి అవకాశం దొరికింది బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి చంద్ర అది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే షాలిని ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారి అటు చూడు బావా అని చెప్పేసి అయితే డాక్టర్ని చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే మనం ఏం చేయగలం చెప్పు చంద్ర అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం ఇప్పుడు ఈ డాక్టర్ శాలినితో మాట్లాడడానికి వెళ్తుంది, అది ఏంటో మనం ఖచ్చితంగా తెలుసుకుంటే షాలిని గురించి బయట పెట్టొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ అయితే సరే సరే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ షాలిని దగ్గరికి వచ్చి శాలినిని బెదిరిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న షాలిని అయితే చాలా కోపంగా డాక్టర్ పీక పట్టుకొని మరీ ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా నన్నేనా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే అవును నువ్వు ఏమనుకున్నా సరే అది బ్లాక్మెయిలే అనుకున్నా సరే నాకు ఓకే, నువ్వు ప్రెగ్నెంట్ కాకపోయినా సరే నువ్వు ప్రెగ్నెంట్వే అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నేను నమ్మించాను. ఆ మాత్రానికి నువ్వు నాకు ఏమీ చెయ్యకుండా ఇలా మౌనంగా ఉంటూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పు, నువ్వు నాకు ఏదైనా హెల్ప్ చేయాల్సే ఉంటుంది కదా, అందుకే నాకు కావలసినంత నువ్వు నాకు ఇస్తే నేను ఊరుకుంటాను, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నువ్వు ప్రెగ్నెంట్ కాదు, అసలు వీళ్ళందరినీ నువ్వే మోసం చేస్తున్నావు అన్న విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ అబద్ధం చెప్పిందా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలినిని చూసి డాక్టర్ మాత్రం ఏంటి నాకు కావలసినంత ఇస్తావా లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పమంటావా అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది.